బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, జనహృదయ నేత, శ్రీకాళహస్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అని వైఎస్ఆర్ పార్టీ పట్టణ అధ్యక్షులు ప్రభాకర్ అన్నారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని వైసీపీ నాయకులు బుధవారం రేణిగుంట పాత విమానాశ్రయం మార్గంలోని దివ్యాంగుల పునరావాస కేంద్రం అక్షయ క్షేత్రంలో మానసిక వికలాంగుల మధ్య కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. అనంతరం మానసిక వికలాంగులకు పండ్లు, పలహారాలు, సబ్బులు, బ్రష్లు, పేస్టులు వంటి అందజేశారు. ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అన్నారు. నిరుపేదలకు సహాయం చేయడంలో ఆయన ఎప్పుడూ ముందంజలో ఉంటారని తెలిపారు. నియోజకవర్గ ప్రజలే నా దేవుళ్ళు, నియోజకవర్గమే దేవాలయం అనే నినాదంతో గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రజలకు సేవ చేసిన ఘనత మదన్నకే దక్కుతుందని అన్నారు. కరోనా సమయంలో వ్యాధిని లెక్క చేయకుండా నేనున్నానంటూ బాధితులకు అండగా నిలిచి మహోన్నత వ్యక్తి మదన్న అని కొనియాడారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన బియ్యపు మధుసూదన్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, శ్రీకాళహస్తి ప్రజల దీవెనలతో మరెన్నో పదవులు అధిరోహించాలని, మరింత ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ నగేశం, వైస్ ఎంపీపీ సుజాత, మండల కోఆప్షన్ సభ్యులు అస్సన్ సాహెబ్, ఉప సర్పంచ్ ఇర్ఫాన్, వార్డు మెంబర్లు ఇన్బనాథన్, కృష్ణమూర్తి, ఈశ్వరి, సీనియర్ సిటిజన్స్ జాన్ బాబు, రాజేంద్ర, షణ్ముఖం, షఫీ, రవి, సూరిబాబు, రిహాన్, సికిందర్ తదితరులు పాల్గొన్నారు.
ఏం చెప్తారు?
పెట్టినారేమో చూడు.
Happy birthday to B Madhusudan Reddy garu, M L A. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మా శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా రేణిగుంట అక్షయ క్షేత్రం నందు పండ్లు పలహారాల నిత్యావసర వస్తువులు మా రేణిగుంట వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో అందరితో కలుసుకొని ఇక్కడ విచ్చేసి ఈ యొక్క అమాయకులైన వారికి ఆయన పుట్టినరోజు సందర్భంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఆయనకు వెన్నంటి ఉండి ఆయనకు ఆయన కుటుంబానికి ఎంతో మేలు చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదలు పక్షపాతి, అదేవిధంగా అన్న అంటే అన్నం పెట్టేసి కాబట్టి మా మధుసూదన్ రెడ్డి గారు మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వరం. ఆయన ఈసారి కూడా ఈ ఎన్నికల్లో జూన్ నాలుగో తేదీ అఖండ మెజారిటీతో ఆయన గెలిచి మా శ్రీకాళహస్తి నియోజకవర్గానికి గొప్ప పేరు ప్రతిష్టలు, మా అందరికి గర్వకారణం. అదేవిధంగా ఆయనకు ఆ దేవుని ఆశీస్సులతో మినిస్టర్ కావాలని మా అందరి యొక్క కోరిక. ఆయన ద్వారాగా ఎన్నో కుటుంబాలు ఇంకా బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పటికే ఎంతోమందికి ఆయన సొంతంగా ఆయన సొంత నిధులతో సాయం చేస్తున్నారు. చనిపోయిన వారికి ఏదైతే పేదవాళ్ళు చనిపోతే పదివేలు ఇవ్వడం కానీ ఇలాంటివి మహత్తరమైన కార్యాలు ఆయన చేస్తున్నారు. రాబో సమయం ఇంకా రాబో కాలంలో ఖచ్చితంగా ఆయన మినిస్టర్ అయితే పేదవాడనేవాడు ఉండడు. మా నియోజకవర్గం అంతా కూడా ఆయన యొక్క అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళుగా చేస్తున్నారు. కాబట్టి ఆయనకు, ఆయన కుటుంబానికి ఎల్లవేళ ఈ నియోజకవర్గ ప్రజలు యొక్క ఆశీస్సులు, ఆ దేవుని యొక్క కృప వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.